ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నేను వందనాలు చెల్లించుకుంటా ఉన్నాను. ప్రియులారా, మీరందరూ కూడా బాగున్నారని చెప్పేసి అనుకుంటా ఉన్నాను. దేవుని యొక్క దయ కృపతో నేను కూడా బాగున్నాను, మీరు కూడా బాగుండాలి. అండి మన వాక్య భాగంలోనికి వెళ్ళిపోతాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 27 వచనం మీ అందరికీ సుపరిచితమే. మీరందరూ కూడా చాలాసార్లు చదువుకున్నారు. ఒకసారి ఆ వచనాన్ని మీరు చదివినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 27 వచనం, అపవాదికి బ్రాకెట్లు మీరు చూసినట్లయితే సాతాను అనేటువంటి మాట రాయబడి ఉంటుంది. చోటీయకుడి, అపవాదికి చోటీయకుడి అంటే చోటిస్తే పరిస్థితి ఏంటో ఒకసారి మీరందరూ కూడా ఆలోచించండి. అపవాదికి చోటిస్తే ఇంకా సర్వనాశనమే, మొత్తం ఏం చేస్తాడు? తగలబెట్టేస్తాడు. ఇప్పుడు ఒక్కసారి అపవాది చోటు ఎక్కడ కోరుకుంటున్నాడో తెలుసా మీకు? హృదయంలో అండి. మనిషికి కేంద్ర స్థానం ఏదంటే హృదయమే. కాబట్టి హృదయం ఏదైతే అతను గైడ్ చేస్తుందో అదే విధంగా తను చేసుకుంటూ పోతాడు. అవునా కాదండి? అదే హృదయంలో చోటు ఎవరికి కావాలంటే అపవాదికి కావాలి. ఆ విధంగా హృదయంలో చోటు కావాలని చెప్పేసి అపవాది ఎన్నో విధాలుగా ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. నిన్ను పట్టుకోవడానికి నీ మీద అగ్నిబాణాలు వేస్తూనే ఉంటాడు. నీ ఆలోచన చేత ప్రేరేపిస్తూనే ఉంటాడు. ఎందుకంటే నా హృదయంలో నాకు చోటు ఇవ్వు, చోటు ఇవ్వు, చోటు ఇవ్వు అని చెప్పేసి అనమాట ఇంకా నీకు అనేక ప్రేరేపణ కలిగిస్తూనే ఉంటాడు. ఎందుకంటే స్టీరింగ్ అతని చేతిలోనికి కావాలి. ఇప్పుడు బస్సు ఉందండి. ఆ బస్సులో అనమాట సుమారు ఒక 100 మంది ప్రయాణికులు ఉన్నారు. ఇప్పుడు వారందరూ కూడా ఇప్పుడు ఎవరి చేతిలో ఉన్నట్టు? స్టీరింగ్ ముందు ఎవరైతే కూర్చున్నారో డ్రైవరు, ఇప్పుడు వారందరూ కూడా అతని చేతిలో ఉన్నారు. అవసరమైతే వారిని సురక్షితంగా తీసుకెళ్ళగలడు, లేకపోతే తీసుకెళ్లి గోతిలో పడేయగలడు. మీరు చాలా యాక్సిడెంట్ చూస్తూనే ఉంటారు. ఇప్పుడు వారందరూ కూడా కావాలని వీళ్ళు పడిపోయారండి? లేదండి. ఆ స్టీరింగ్ పట్టుకున్నటువంటి వ్యక్తి ఒక నిద్రమత్తు వల్ల, లేకపోతే ఇంకేమైనా సిచ్యువేషన్ వల్ల మొత్తానికి యాక్సిడెంట్ అయిందంటే కారణం ఏంటంటే వీళ్ళ వల్ల కాదు, ఆ స్టీరింగ్ ఎవరైతే పట్టుకున్నారో సో వాడి వల్ల ఉంది ప్రాబ్లం. అవునా కాదండి? అంటే అవసరమైతే సురక్షితంగా తీసుకెళ్ళొచ్చు, లేకపోతే తీసుకెళ్ళి గోతులో పడేయవచ్చు. ఇక్కడ కూడా అపవాది ఆ స్టీరింగ్ నాకు కావాలంటున్నాడు. ఎందుకంటే మెయిన్ కేంద్ర స్థానం అనేది హృదయం. హృదయం చెప్పిన దాన్ని బట్టి ప్రతి ఒక్క మనిషి కూడా అదే విధంగా ఫాలో అయిపోతుంటాడు అండి, అదే విధంగా నడుచుకుంటూ ఉంటాడు. ఆ హృదయము నాకు కావాలని చెప్పేసి అపవాది ప్రతి ఒక్క మనిషి యొక్క హృదయాన్ని కావాలని చెప్పేసి ఆ విధంగా ఆక్రమించుకోవాలని చెప్పేసి అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ట్రై చేస్తూనే ఉన్నాడు. అనేక మందిని పట్టేసుకున్నాడు, కొందరిని భ్రష్టులుగా మార్చేసుకున్నాడు. ఎవరైతే అతని చేతికి స్టీరింగ్ ఇచ్చేసారో, వారికి హృదయాన్ని ఎవరైతే అప్పగించేశారో అండి, వాడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాడో తెలుసా? ఇప్పుడు వాడి చేతిలో స్టీరింగ్ వెళ్ళిపోయింది అనుకోండి, ఇక వాడు ఏది చెప్తే అది చేస్తావు. మోసం చేయరా అంటే మోసం చేస్తావు, వ్యభిచారం చేయరా అంటే వ్యభిచారం చేస్తావు, నరహత్య చేయరా అంటే నరహత్య చేస్తావు, అబద్ధం ఆడరా అంటే అబద్ధం ఆడతావు, ఇంక ఏ చేయమంటే అది చేస్తావు. ఎందుకంటే నీ స్టీరింగ్ ఏదైతే ఉందో, నీ హృదయం ఏదైతే ఉందో ఆడి చేతిలో పెట్టేసావు కాబట్టి.
అర్థమైందండి? వాడు ఎటు డ్రైవ్ చేస్తే నువ్వు అటు వెళ్ళాల్సిందే. సో అప్పుడు వాడు నీ ద్వారా అనమాట ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాడో తెలుసా? చాలా రెస్ట్ తీసుకుంటాడు. నీకు హృదయంలో వాడికి చోటు దొరికేస్తే వాడు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతాడు. వాడికి నీ హృదయాన్ని ఎప్పుడైతే ఇచ్చావో, నీ హృదయ నువ్వు ఇచ్చేటువంటి రెస్ట్ ఇంకా వాడు ఎవడు కూడా ఇవ్వలేడు. వాడికి నువ్వు ఇచ్చేటువంటి రెస్ట్, అమ్మా నాకు ఈ హృదయం దొరికింది, నీ ఎలా చెప్తే అలా ఆడుతున్నాను చెప్పేసి వాడు చాలా హ్యాపీగా సంతోషంగా ఫీల్ అయిపోతాడు. ఎందుకంటే వీడు ఇచ్చినట్టు నాకు ఎవడు కూడా రెస్ట్ ఇవ్వలేకపోతున్నాడు. అవసరమైతే తన తండ్రినైనా సరే బాధపడతాడేమో కానీ అసలు నన్ను మాత్రం అస్సలు బాధపడ్డు, ఓ మాట కూడా అండు, హ్యాపీగా సంతోషంగా చూసుకుంటూ ఉన్నాడు. నేను చెప్తే అదే, ఎలా చెప్తే అలాగే, నా కుమారుడు నా కొడుకు అని చెప్పేసి అనమాట. అండి తన క్రియలు ఏవైతే ఉన్నాయో, అపవాది క్రియలు ఏవైతే ఉన్నాయో అవి నిద్ర జరిగించుకొని వాడు హ్యాపీగా సంతోషంగా హృదయంలో సెటిల్ అయిపోతాడండి. ఆ విధంగా అనేక మందిని కూడా దారి తప్పించలేదో ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. బైబిల్ గ్రంథంలో లేరా అండి అపవాదికి చోటిచ్చి నాశనం అయిపోయినటువంటి వారు? వారి యొక్క హృదయాల్లో ఇస్కరియోతు యూదా మీ అందరికీ తెలుసు అనేక పరిస్థితి ఏంటో, అననీయ సప్పీరా. ఈ విధంగా మనం చూసినట్లయితే అండి ఆకాను మీ అందరికీ తెలుసు అనమాట. ఈ విధంగా మనకి గేహాజీ కూడా, వీరందరూ కూడా అనమాట అపవాదికి చోటిచ్చి నాశనం అయిపోయినటువంటి వారు. ఇంక వేరే కాదు, చాలామంది పితరులు, చాలామంది ఇశ్రాయేలు కూడా ఇదిగో ఈ కోవలో ఉన్నారు. సో కాబట్టి ప్రియులారా, అపవాదికి చోటిస్తే అంతా కూడా నాశనమే. అంతెందుకండి, మన ఈ లోకానుసారంగా ఆలోచించినట్లయితే మనం భారతదేశంలో అనమాట ఒక ఉగ్రవాదులను, లేకపోతే అండి మనకి విరోధంగా ఎవరైతే ఉన్నారో శత్రువులు, విరోధులు ఎవరైతే ఉన్నారో నాశనం చేయాలనుకుంటున్నారో, సో అటువంటి వారిని అనమాట మనము మన భారతదేశంలోకి అవకాశం ఇచ్చామనుకోండి, రానిచ్చామనుకోండి, ఖచ్చితంగా వారు ఏం చేస్తారు? వారు ఏమైనా మంచి వాళ్ళ నీతిమంతులు చెప్పండి? అమ్మో చాలా భయంకరులు, ఉగ్రవాదులు కాబట్టి ఖచ్చితంగా వారు మన దేశాన్ని ఏం చేస్తారు? నాశనం చేసేస్తారు. ఒక అమ్మాయి ఒక అబ్బాయిని పెళ్లి చేసుకోవాలనుకున్నా సరే ఇచ్చే ముందు ఒకసారి, చోటు ఇచ్చే ముందు ఒకసారి ఆలోచించాలి. అదేవిధంగా ఒక అబ్బాయి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అన్నప్పుడే మంచివారా చెడ్డవారా, మంచిదా చెడ్డదా అనే విధంగా అనమాట ఆలోచించి చోటు ఇవ్వాలి. లేకపోతే అంతా కూడా సర్వనాశనం. ఆ విధంగా చోటిచ్చి నశించిపోయినటువంటి వారు లేరా ఒకసారి మీరు ఆలోచించండి. ఆ విధంగా చోటిచ్చి మోసపోయినటువంటి వారు లేరా ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. ఉన్నారండి. సో కాబట్టి మీ హృదయం అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఎవరికి చోటిస్తున్నారు? మీ హృదయంలో చోటు ఎవరికి? దేవునికా అపవాదికా? అండి దేవునికి చోటు ఇచ్చినట్లయితే మీరు చాలా సంతోషంగా ఆనందంగా ఉంటారు. ఎందుకంటే ఆయన ఇచ్చేటువంటి ప్రతిఫలం అనేది చాలా గొప్పది. ఇప్పుడు హృదయం అనేది ఇద్దరికి కూడా అవసరం. ఒకరికేమో దేవునికి, ఇంకొకడేమో అపవాది. వీరిద్దరు కూడా హృదయాన్ని కోరుకుంటా ఉన్నారు. సో దేవునికి కూడా మన హృదయమే కావాలి. ఎందుకంటే దేవునికి నీవు నీ హృదయంలో చోటించినట్లయితే నీ యొక్క జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది, ఆయనకి మహిమకరంగా ఉంటుంది. నువ్వు దేవునికి దగ్గర అవుతావు.
ఆయన చేత వాడబడతావు. సో ఆయన ఏదైతే చేయమంటున్నాడో అది నువ్వు చేస్తావు. దాని ద్వారా నువ్వు నిత్య జీవాన్ని సంపాదించుకుంటావు, పరలోక రాజ్యాన్ని సంపాదించుకుంటావు. అపవాది మంచోడు కాదు, అమ్మో చెడ్డోడండి. నువ్వు ఫ్రెండ్షిప్ చేయాలన్నా సరే, లైఫ్ పార్ట్నర్ నీకు కావాలన్నా సరే ఎవరికి చోటు ఇస్తావండి? మంచివాడికా చెడ్డవాడికా? మంచివాడికే చోటు ఇవ్వాలి. నువ్వు ఉద్యోగం చేసినా, జాబ్ చేసినా, లేదా కంపెనీ రన్ చేసినా నువ్వు మంచి వాళ్ళకి ఇస్తేనే బాగుపడతావు. చెడ్డ వాళ్ళకి ఇస్తే ఖచ్చితంగా ఏమైపోతావు? దివాలా తీసేస్తావు, వాళ్ళు నిన్ను మోసం చేసేస్తారు, వాళ్ళందరూ కూడా కలిసి నిన్ను ఖచ్చితంగా ముంచేస్తారు. అవునా కాదండి? ఏదైనా కూడా అంతే. నేడు చాలామంది క్రైస్తవులండి ఎవరికి చోటిస్తున్నారంటే అపవాదికి చోటిచ్చి మొత్తానికి వారందరూ కూడా దూరం అయిపోతూ ఉన్నారు. వారి యొక్క హృదయాలు ఏ విధంగా మారిపోతున్నాయి? కఠినపరచబడిన వారుగా వారి యొక్క హృదయాలు మారిపోతూ ఉన్నాయి అండి. మంచి నేల, అటువంటి నేల ఎవరికి మనం ఇవ్వాలో తెలుసా? దేవునికి ఇవ్వాలి. మన హృదయం అనేటువంటి మంచి నేల ఎవరికి ఇవ్వాలో తెలుసా? దేవునికి ఇవ్వాలి. దేవునికి ఇచ్చినట్లయితే ఎస్ మంచి నేల అనేది అనమాట 30 అంతలుగా 60 అంతలుగా ఫలిస్తుంది. ఆ విధంగా ఫలింపు చేస్తాడు దేవుడు. చివరికి నువ్వు చేసేటువంటి ఆ మంచిని బట్టి, నువ్వు విత్తేటువంటి విత్తనాన్ని బట్టి ప్రతిఫలం అనేది పరలోక రాజ్యం అనేది దేవుడు నీకు ఇస్తాడు. అదే అపవాదికి నువ్వు చోటిచ్చావు అనుకోండి, ఇంకా అంతే సంగతులు. ఇంకా తన క్రియలన్నీ కూడా నీ ద్వారా జరిగించుకుంటాడు, రెస్ట్ తీసుకుంటాడు. శుభ్రంగా ఎక్కడ ఉంటాడో తెలుసా? నీ హృదయానికి సింహాసనం వేసుకుని, నీ హృదయంలో సింహాసనం వేసుకుని అక్కడ శుభ్రంగా హ్యాపీగా సంతోషంగా అతని యొక్క క్రియలు నీ ద్వారా జరిగించుకుని రెస్ట్ తీసుకుంటూ ఉంటాడు. నువ్వు చచ్చిపోయినట్లయితే ఆ విధంగా దేవుని వైపు తిరగకుండా మారుమనసు పొందుకుని నువ్వు చచ్చిపోయినట్లయితే ఖచ్చితంగా వాడు నీకు ఇచ్చేటువంటి ప్రతిఫలం ఏంటో తెలుసా? ఎందుకంటే మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు, వారి దురాశ నెరవేర్చుకోవచ్చున్నారు కాబట్టి వారితో పాటు మీరు పోండి. ఎక్కడికి? వారి కోసం ఏర్పాటు చేసినటువంటి నిత్య నరకాగ్ని, వేదనకరమైన స్థలము, అదే పాతాళ లోకం. ఎస్, మీరు పోండి. సో కాబట్టి ప్రియులారా, ఓ విశ్వాసి, ఓ క్రైస్తవుడా, ఈ వాక్యం వినేటువంటి నువ్వు నీ హృదయంలో ఎవరికి చోటిచ్చావు? అపవాదికా, దేవునికా? ఒకసారి ఆలోచించు. నువ్వు నాకు చెప్పాల్సిన అవసరము లేదు. నువ్వు బయట ఏ విధంగా ఉంటున్నావు, చర్చికి వచ్చిన తర్వాత ఏ విధంగా ఉంటున్నావు, నీ బిహేవియర్ ఏ విధంగా ఉంది, ఆటోమేటిక్గా నీకు అర్థమైపోతూ ఉంటుంది. ఒకసారి నువ్వు ఆలోచించుకో. ఇప్పుడు నిజంగా దేవుని యందు భయభక్తులు కలిగిన ఉన్నావా? ప్రార్థన, సహవాసము, ధ్యానము, పరిశీలన, పరిశోధన, దేవుని యొక్క మాట విని అనుసరించేటువంటి వాడివై ఉన్నట్లయితే, నువ్వు దేవునికి నీ హృదయంలో నువ్వు చోటిచ్చినట్లయితే, నీ హృదయంలో నువ్వు చోటిచ్చినట్లే, సింహాసనం అనేటువంటి యొక్క హృదయంలో దేవునికి నువ్వు చోటిచ్చినట్టే. ఇంకా నీ జీవితం అదే భ్రష్టు పట్టబడి, అదే పనికిమాలిన జీవితం, ఈ లోకానుసారంగా నువ్వు జీవించినట్లే గుర్తుపెట్టుకో. నీ హృదయాన్ని సాతాను ఆక్రమించేశాడు, నిన్ను పాడు చేసేస్తున్నాడు. ఇప్పటికైనా మేలుకో, తేరుకో. నీ హృదయం అనేటువంటి నీ యొక్క గదిలో, నీ హృదయం అనేటువంటి నీ యొక్క సింహాసనంలో దేవునికి చోటు ఆశీర్వాదకరంగా గొప్పగా దేవుని మలుస్తాడు, ఆయనకి దగ్గర చేసుకుంటాడు. దాని ద్వారా నువ్వు నిత్యము ఆనందంగా సంతోషంగా ఉంటావు.
నీకు ఇచ్చేటువంటి దీవెనలు దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. సో కాబట్టి ప్రియులారా, నీ హృదయం అనేటువంటి గదిలో, నీ హృదయం అనేటువంటి సింహాసనంలో చోటు ఎవరికి ఇచ్చావు? ఇంకా నువ్వు అపవాదికి ఇచ్చినట్లయితే ఒకసారి ఆలోచించు, నీ హృదయం ఇంకా భ్రష్టు పట్టబడిపోతుందేమో. అంటే నువ్వు ఇంకా నీ జీవితం బాగోలేదు అంటే నువ్వు సరైనటువంటి ఆత్మీయంగా నడుచుకోవట్లేదంటే నీ హృదయాన్ని నువ్వు ఎవరికి ఇచ్చేసినట్టు? అపవాదికి ఇచ్చేసినట్టు. నేను లేదు దేవునిలో బాగానే ఉన్నాను, ఆత్మీయంగా బలపడుతున్నానంటే నీ హృదయంలో దేవుడు ఉన్నాడు, నువ్వు దేవునికి స్థానం ఇచ్చినట్టే. సో కాబట్టి ఇవ్వని వారు ఎవరైనా ఉంటే మారు మనసు పొందండి. ఇక మీద నుంచైనా మీరు హృదయాన్ని దేవునికి ఇవ్వండి. ఇచ్చిన వారు ఇంకా బలపడండి, ఆత్మీయంగా దేవునిలో బలంగా నిలబడండి. సో కాబట్టి మీరందరూ కూడా మీ యొక్క హృదయాన్ని దేవునికి ఇస్తారని చెప్పేసి, ఆయన యొక్క ప్రేమను గుర్తించి ఆయన కోసం జీవిస్తారని చెప్పేసి ఈ మాటలు మీ అందరితో కూడా షేర్ చేసుకుంటూ, దేవుని వాక్యాన్ని పంచుకుంటూ ఈ వాక్యం ఇంతటితో ముగిస్తున్నాను. Thank you, thank you so much to all.